వస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం టౌన్ స్థానిక పదకొండవ వార్డులో మొన్న ఆస్ట్రేలియా మెల్బోర్న్ బాస్కెట్బాల్కి ఎంపికైన ముమ్మిడి యేసు కుమార్కి మనం అందరూ గవర్నమెంట్ పరంగా ఇచ్చిన చెక్ని అందజేసాం. అలాగే ఆ రోజు నేను పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లో చూసి కాకినాడ వాస్తవ్యులు మంగతాయారు గారు స్పందించి వెంటనే ఆ పోస్ట్ అందరికీ సెండ్ చేయడం జరిగింది. ఆ విధంగా అందరూ స్పందించి ఆవిడ తరపున ఈరోజు ముమ్మిడి యేసు కుమార్ గారికి పదిహేను వేల రూపాయల చెక్కు అందివ్వడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ముమ్మిడి యేసు కుమార్ గారు వాళ్ళ అమ్మగారికి ఈ చెక్కు అందివ్వడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా మానవత్వం చచ్చిపోలేదు, బ్రతికే ఉందనేది మరొకసారి నిరూపించారు మంగతాయారు గారు, చిరంజీవి గారు దంపతులు ఇద్దరు కలిసి ఈరోజు యేసుకుమార్ గారు వాళ్ళ అమ్మగారికి చెక్ అందివ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున మేము వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే మల్లేశ్వరి గారు, సుబ్బలక్ష్మి గారు, వరలక్ష్మి గారు కూడా దీనికి ఎంతో సపోర్ట్ చేసి మేము సైతం అంటూ ముందుకు వచ్చి ఈరోజు పిఠాపురం వచ్చి యేసుకుమార్ వాళ్ళ అమ్మగారికి చెక్ అందివ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ తరపున యేసుకుమార్ని ఆశీర్వదించి తొందరలోనే తను ఒక గొప్ప విన్నింగ్ మెడల్ని ఇక్కడ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇంత మానవత్వం ఉన్న మనుషులు ముందుకొచ్చి ఇలాంటి సహాయం చేయడం ఎంతో ప్రశంసనీయం. ఇలాంటి మరి ఎంతమందికో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, అలాగే మొన్న ఇచ్చిన చెక్ ఇచ్చిన కలెక్టర్ గారికి, మర్రెడ్డి ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి వాళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ అబ్బాయి ఆల్రెడీ చెన్నై వెళ్ళాడండి, చెన్నై ట్రైనింగ్లో ఉన్నాడు. ఇరవై ఒకటిన మెల్బోర్న్ ఈ బాస్కెట్బాల్ ఛాంపియన్లో తను పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. తిరిగి వచ్చేటప్పుడు తను మెడల్ తీసుకుని రావాలని మనస్ఫూర్తిగా మనం అందరూ కోరుకుంటూ యేసు కుమార్కి ఆల్ the best చెప్పుకున్నాం. ధన్యవాదాలు.